Hi friends, welcome to my channel Varahi P P R world. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు బొప్పాయి పండును తినడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు మరియు అదేవిధంగా ఏ టైంలో బొప్పాయి పండును తింటే మంచిది, అలాగే ఎందుకు తినాలి, ఎవరు తినకూడదు అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాను. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. బొప్పాయి పండుని ఖచ్చితంగా మనం రోజువారీ తీసుకునే ఫ్రూట్స్లో డెఫినెట్గా పెట్టుకోవాలండి. ఎందుకంటే చాలా అంటే చాలా మంచిది. ఒక్క పీస్ అయినా తినాలి బొప్పాయి పండుది, చాలా అంటే చాలా మంచిది. ఎక్కువ మోతాదులో దొరకని టైంలో ఇంకెక్కువ దొరికితే ఎక్కువ తిన్నా కూడా బాగుంటుంది. అదేవిధంగా మార్నింగ్ తినొచ్చు బ్రేక్ఫాస్ట్ లాగా, ఆఫ్టర్నూన్ తినొచ్చు, బట్ నైట్ తింటే మట్టుకు కొంచెం తక్కువ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. మరియు ఎందుకు తినాలి, ఇవి తినడం వల్ల మనకేం లాభాలు ఉన్నాయి అని అంటే మన జీర్ణక్రియ బాగుంటుందండి. ఎందుకంటే ఇది మన డైజెస్టివ్ సిస్టమ్ని మెరుగుపరుస్తుంది. ఎందుకు అంటే ఇందులో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి, మరియు మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, మరియు చర్మకాంతికి యూజ్ అవుతుంది. అదేవిధంగా ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, మరియు బరువు తగ్గడంలో తోడ్పడుతుంది. బొప్పాయి పండు గుండెకు కూడా చాలా మంచిది. అదేవిధంగా డయాబెటిక్ని కంట్రోల్లో ఉంచుతుంది. అంటే షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి అన్న వాళ్ళు కూడా బొప్పాయి పండుని తీసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది అండ్ ఆరోగ్యానికి మంచిది. అలాగే ఎప్పుడు తినాలి అనేది నేను ఆల్రెడీ చెప్పాను కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటే అయితే ఇంకా చాలా అంటే చాలా మంచిది. అండ్ ఎలా తినాలి అని అంటే డైరెక్ట్గా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని తింటే సరిపోతుంది. లేదంటే ఫ్రూట్ సలాడ్ లాగా కానీ, లేదా జ్యూస్ రూపంలో చేసుకొని కానీ, స్మూతీ రూపంలో చేసుకొని కానీ ఈ బొప్పాయి పండుని తీసుకోవచ్చు. ఏ విధంగా తీసుకున్నా పర్లేదు, కానీ తినడం మట్టుకు చాలా అంటే చాలా ముఖ్యం. మరియు ఎవరు తినకూడదు అంటే పచ్చిగా ఉన్న బొప్పాయి పండు ఉంటుంది కదా, అంటే రా బొప్పాయి పండుని గర్భిణీ స్త్రీలు తినకూడదు. తింటే కొంచెం వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. సో వాళ్ళొక్క తినకపోతే సరిపోతుంది, మిగతా ఎవరైనా తినొచ్చు. మరీ ఎక్కువ కూడా తీసుకోకూడదు, ఎందుకంటే వామిటింగ్ ప్రాబ్లమ్స్ వస్తుంది. సో అందుకని వామిటింగ్స్కి విరోచనాలకి ఎక్కువ ఎఫెక్ట్ వస్తుంది కాబట్టి ఎక్కువ మోతాదులో తినకూడదు. ఎంత అవసరమో అంత తీసుకుంటే సరిపోతుంది. ఫుల్గా చల్లగా ఉన్నప్పుడు అంటే ఫ్రిడ్జ్లో నుంచే డైరెక్ట్గా తీసి కూడా తినకూడదు, కొంచెం రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు తింటే బాగుంటుంది. సో ఈ విధంగా ఎన్నో లాభాలున్న బొప్పాయి పండుని మీరు కూడా ఖచ్చితంగా మీ రోజువారీ తీసుకునే ఫ్రూట్స్లో తింటారని అనుకుంటున్నాను. వీడియో మొత్తం చూసినందుకు thank you. నచ్చితే లైక్ చేయండి.